అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. మిత్రులారా, ఈరోజు దేశంలో కొత్త కొత్త చట్టాలంటే కాదు, ఉన్న చట్టాలనే తమకు నచ్చిన విధంగా సవరణలు చేసుకుంటూ వస్తూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు దేశంలో వక్ఫ్ బోర్డు సంబంధించి కూడా అనేక సవరణలతో బిల్లు తీసుకొచ్చి ముందర పెట్టారు. మిత్రులారా, వక్కు సంబంధించిన ఏవైతే ఆస్తులు ఉన్నాయో అవి ఈ దేశ ముస్లిములు ఎవరైతే పూర్వీకులు ఉన్నారో వారు అల్లా మార్గంలో పుణ్యం రావాలని, ముస్లిం సమాజానికి మేలు జరగాలని, తమ పిల్లలకు అంటే తమ పుట్టిన బిడ్డలకు వారసత్వంగా సంక్రమించాల్సిన ఆస్తులను సైతం దైవ మార్గంలో ఆ రోజు అర్పించారు. ఆ అర్పించిన భూములన్నీ వక్ఫ్ బోర్డు పరిగణలో ఉన్నాయి. వక్ఫ్ బోర్డు పరిగణలో ఉన్న భూములు ఎవరైనా కానీ రిజిస్టర్ చేయించుకున్నా లేదా అక్కడ ఏవైనా షాపులు కానీ బిల్డింగ్లు కానీ కట్టుకొని ఉన్నా వక్కు సంబంధించిన ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయనేటి పూర్తిగా సమగ్రంగా వక్ఫ్ బోర్డు దగ్గర సమాచారం ఉంది. ఆ సమాచారం ప్రకారము ఎవరైనా అక్కడ తాత్కాలిక భవనాలు కానీ లేక తాత్కాలికంగా ఉన్న భూముల్లో పంటలు కానీ లేదా ఆ భూములను రిజిస్టర్ చేయించుకొని వీళ్ళు పాస్బుక్లు కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ చేసుకొని అందులో అది తమది అని చలామణి చేస్తున్న వారిపై మాత్రమే కేసులు వేస్తుంది. ఇది మా ప్రాపర్టీ, ఇది ఆ రోజు పెద్దలు దైవ మార్గంలో దీన్ని ఉపయోగించమని ఇచ్చారు అని ఎవరైతే వక్ఫ్ బోర్డు సంబంధించిన ఉద్యోగస్తులు ఉన్నారో వారు కేసులు క్లియర్ చేస్తారు. అంతేగాని ఎక్కడ భూములు ఉంటే అక్కడ, ఏ భూములు అంటే ఆ భూములను వక్కు తనకు ఎప్పుడు నచ్చితే అప్పుడు మన మీద కేసు వేయచ్చు అవి ఇవి అని చెప్పి ఈ మధ్య ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ విషయాన్ని పూర్తిగా అవగాహన లేకుండా, లేక ప్రజలకు విషయాన్ని పూర్తిగా అర్థం కాకుండా ఉండేందుకు అనేక శక్తులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. ఎవరైతే వక్ఫ్ సంబంధించి ఈరోజు జరుగుతూ ఉందో విషయాలన్నీ మొబైల్లో వచ్చేటి కాకుండా, కొంతమంది యాంకర్లు చెప్పేటి కాకుండా, మీకు మీరుగా దగ్గరగా వెళ్ళి ఆ చట్టాలను పరిశీలన చేసి ఆ ఆస్తుల యొక్క విధి విధానాలను అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను మిత్రులారా.